మీరు కేవలం 10 రోజుల్లోనే బ్లాగింగ్ నుండి డబ్బులు సంపాదించవచ్చు అంటే మీలో ఎంతమంది నమ్ముతారు? నమ్మడానికి చాలా కష్టంగా ఉంటుంది కదా. ఎందుకంటే బ్లాగింగ్ మనం చేసినప్పుడు మనం చాలా ఈజీగా చేయొచ్చు. వేరే వాళ్ళ వీడియోస్ని ఉపయోగించుకుని బ్లాగింగ్ ద్వారా డబ్బులు సంపాదించవచ్చు. కేవలం అంటే కేవలం ఒక 2-3 రోజుల్లోనే యాడ్స్ అనేది మన బ్లాగ్లో పెట్టి డబ్బులు అనేది సంపాదించవచ్చు. ఇది చాలా డౌట్గా అనిపిస్తుంది కదా, ఇది చాలా కష్టంగా అనిపిస్తుంది కదా. అరే మాకు తెలుసు బ్లాగింగ్ నుండి ఇదంతా కూడా చేసి మేము డబ్బులైనా సంపాదించచ్చు, దానికి టైం పడుతుంది, డొమైన్ ఉండాలి, హోస్టింగ్ ఉండాలి, ఇలాంటివి చాలా మీరు అడగచ్చు నాకు. అది వరకు నిజమే. కానీ ఇందులో మనకి వేరే వేరే కూడా మనం యూజ్ చేసి మనం ఇన్కమ్ అనేది సంపాదించవచ్చు త్రూ బ్లాగింగ్ ద్వారా. మనం ఏ టూల్స్ను ఉపయోగించవచ్చు, అంతేకాకుండా అఫిలియేట్ మార్కెటింగ్ మన నుండి మనం సంపాదించవచ్చు. అంటే బ్లాగింగ్లోనే అఫిలియేట్ అనమాట. ఓకే, అయితే వేరే వాళ్ళ వీడియోస్ని కూడా మనం యూజ్ చేసుకుని డబ్బులన్నీ సంపాదించవచ్చు. కేవలం 10 రోజులు మేము ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది, అది కూడా లైవ్లో. అండ్ మీకు కానీ ఇంట్రెస్ట్ కానీ ఉన్నట్లయితే మన గ్రూప్లో జాయిన్ అనేది అవ్వండి. అది కూడా డైమండ్ ప్యాకేజీలు ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి మాత్రమే. ఎందుకంటే ఇది చాలా ఈజీ ప్రాసెస్. మనము వేరే వాళ్ళ వీడియోస్ని కానీ వేరే వాళ్ళ ప్రోడక్ట్ని యూజ్ చేసుకొని మనం ఈజీగా డబ్బులు సంపాదించవచ్చు త్రూ బ్లాగింగ్ ద్వారా. ఓకే, గూగుల్ యాడ్సెన్సే మనకు అవసరం లేదు. ఓకే, గూగుల్ యాడ్సెన్స్ అవసరం లేదు. వేరే ప్లాట్ఫామ్ అనేది ఆల్టర్నేటివ్ చాలా ఉన్నాయి. అందులో బెస్ట్ వన్ అనేది మీకు చెప్పడం జరుగుతుంది. అది మీకు డే 1లోనే అప్రూవల్ అనేది వచ్చేస్తుంది. మీరు డొమైన్ లేకపోయినా హోస్టింగ్ లేకపోయినా ఒక బ్లాగ్ ఉంటే చాలు అనమాట. మేము వెంటనే దానికి అప్రూవల్ కూడా మీకు రావడం అయితే జరుగుతుంది. ఓకే, అండ్ అందరూ కూడా ఆల్ the best. ఏ టూల్స్ని ఉపయోగించుకుని వేరే వాళ్ళ వీడియోస్ని కూడా మనం ఉపయోగించుకొని మనం బ్లాగింగ్ చేయడం అంటే చాలా గొప్ప విషయం కదా. అండ్ అది నేను కనిపెట్టడం అయితే జరిగింది. దాన్ని మీకు వివరించంగా చెప్తాను, what is what ప్రతిదీ కూడా. అండ్ నేను చూసారు కదా, ఈ విలేజ్ అనమాట. కేవలం ఒక మారుమూల గ్రామంలో ఉండి నేను ఇదంతా చేస్తున్నప్పుడు మీరు కూడా చేయగలుగుతారు. Okay, and what is what అనేది కూడా మీకు కంప్లీట్గా చెప్తాను కదా. మీరు కేవలం అతి తక్కువ డేస్లోనే, కేవలం 30 రోజుల్లోనే డబ్బులైనా సంపాదించగలుగుతారు. అయితే ఇంకో విషయం ఏంటంటే దీనికి ఎలాంటి కూడా అవసరం లేదు. మీకు ఎప్పుడైతే డబ్బులు వస్తాయో, ఎప్పుడైతే మీకు వస్తుందో అప్పుడు మీరు ఇంకా ప్రొఫెషనల్గా చేయొచ్చు అనమాట. ఇది ఈజీయే, బట్ కొంచెం కొంచెం మనం వర్క్ అనేది చేయాలన్నమాట. చాలామంది డేటా ఎంట్రీ జాబ్స్ అనేది ట్రై చేస్తుంటారు. అలాంటి వాళ్ళందరికీ ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇంటి దగ్గర నుండి నాకు 300, 400, 500 రూపాయలు వస్తే చాలు మాకు బాగుంటుంది అన్న వాళ్ళకు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఓకే, అలాంటి వాళ్ళందరికీ డేటా ఎంట్రీ చేయాలన్న వాళ్ళకి ఇలా ఇది ఈ మెథడ్ అనేది చాలా బాగా అవుతుంది అనమాట. ఓకే, యూఏ టూల్స్ని ఉపయోగించుకొని వేరే వాళ్ళ వీడియోస్ని ఉపయోగించుకొని మనము అమెజాన్ అఫిలియేట్ ఇన్కమ్ సంపాదించవచ్చు. అంటే బ్లాగింగ్ ద్వారా అంటే అంత గొప్ప విషయము. అయితే ఎలాంటి సబ్జెక్ట్ తీసుకోవాలి, ఏ సబ్జెక్ట్ తీసుకోవాలి అనేది నేను చెప్తాను. అండ్ ఏ మనకి యాడ్స్ అనేది పెడితే బాగుంటుందని చెప్తాను. అండ్ అది కూడా తెలుగులో ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, మనకి ట్రాఫిక్ని పెంచుకోవాలంటే ఏ విధంగా చేయాలి, ఇన్కమ్ రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా మీకు ఆ 10 డేస్లో నేర్పించడం అయితే జరుగుతుంది, live training. Okay, all the best. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉన్నట్లయితే వెంటనే డైమండ్ ప్యాకేజ్లో అనేది జాయిన్ అనేది అవ్వండి. జై హింద్.